రెసిపీ విత్ రాజ్. ఈరోజు మా డిన్నర్ వచ్చేసి fish fry, broccoli omelette and sandwich. Fish fry ఒకటి నేను చేశాను, మిగిలినవన్నీ రాజ్ ప్రిపేర్ చేశారు. సో రెసిపీ విత్ రాజ్లో ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం ఇప్పుడు మనం. ఫిష్ ఫ్రై వచ్చేసి నేను ఇలా గీ వేసి ఐరన్ ప్యాన్ పైన ఫ్రై చేస్తాను. ఇది చాలాసార్లు మీకు చూపించాను, సో మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు బ్రోకలీ ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సన్నగా బ్రోకలీని అయితే ముందుగా తరిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమోటోస్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్న బ్రోకలీ అండ్ టమోటోస్ని ఒక బౌల్లోకి తీసుకుని సాల్ట్ అండ్ కారం యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. దీంట్లో ఒక 3 ఎగ్స్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి ఎగ్స్ని కూడా. ఈ బ్రోకలీ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. దీంట్లో ప్రోటీన్స్ ఉంటుంది అండ్ ఫైబర్ కూడా ఉంటుంది. ఎగ్స్ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకుని దానిపైన అది హీట్ అయిన తర్వాత గీ వేసుకోవాలి. గీ వేసుకుని ఇప్పుడు మనం ఆమ్లెట్స్లా వేసుకోవడమే. ఇంకా ఈ ఆమ్లెట్ని బాగా సిమ్లో ఉంచి కాలనివ్వాలి. ఒక సైడ్ మొత్తం కాలిన తర్వాత సెకండ్ వైపు టర్న్ చేయాలి దీన్ని. ఇప్పుడు బ్రోకలీ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు శాండ్విచ్ రెసిపీ అయితే చూద్దాం మనం. శాండ్విచ్ కోసం బన్ని మిడిల్ కట్ చేయాలి. నెక్స్ట్ దాంట్లో సలాడ్ డ్రెస్సింగ్ క్రీమ్ని స్ప్రెడ్ చేయాలి. నెక్స్ట్ ముందుగా కట్ చేసిన టమోటో స్లైసెస్ని, కీరా స్లైసెస్ని నీట్గా సెట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ శాండ్విచ్లో, మా రాజుగారు చేస్తున్నట్టుగా. ఎర్రగా కాలిన బ్రోకలీ ఆమ్లెట్లో సన్నగా ఆమ్లెట్ని కట్ చేసి శాండ్విచ్లో పెట్టాలి. మన శాండ్విచ్కి డ్రెస్సింగ్ క్రీమ్తో మళ్ళీ డ్రెస్సింగ్ చేయాలి. ఇప్పుడు డ్రెస్సింగ్ క్రీమ్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతే, మన శాండ్విచ్ ఇక రెడీ అయిపోయినట్టే. ఫిష్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా ఇప్పుడు పక్కకు తీసేద్దాం. వాళ్ళ డాడీ చేసే రెసిపీస్ని ఫస్ట్ టేస్ట్ చేసేది డింపి పాపే. ఇందుకే రెసిపీ విత్ రాజు మీకే రెసిపీ నచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.